ఎవడు పిల్లని ఎందుకు ఇత్తలేడో ఇప్పుడు నాకు అర్థమైంది.
పాలు పాలమ్మ పాలు, ఈ చక్కని పాలు పాలమ్మ పాలు, పాలంటే పాలు కాదు పాలు. ఏ తాతగా పాలుదే తాత, పాలు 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 పడికా.
చిన్ని అవ్వ ఇప్పుడే కరెంటు అన్న. ఆవు తాత అత్త నావు పాలు తెత్తా నావు.
ఏం తాత నన్ను రుచ్చ కొడతావు?
ఏం లేదు తాత, ఇప్పటిదాకా టీవీ చూసినా నువ్వు అచ్చుడితోనే కరెంటు పోయింది.
ఏది నీ ఇంట్లోనే ఉంటుండదా కరెంటు?
అగో ఇంట్లో కరెంట్ లే అని చెప్తే ఇంట్లో కరెంట్ గురించి మాట్లాడతాను.
ముప్పై ఏళ్ళ కాదు ఇంకా కరెంటు నీ దగ్గర ఎక్కడున్నది?
నీ అవ్వ ముప్పై సంవత్సరాలు ఏమో అచ్చుడేమో కానీ గండం అయిందిరా బాబు. నీ అక్క ఈ పెళ్లితో నాకు గండమే ఉన్నదిగా.
ఎవరా బన్నీ ఏమో చదువుతానవు కదరా,
ఏం లేదురా, ఈ పిట్టలు తింటాయని గివిటికి ముడేస్తానా.
ఎప్పటికీ గాములు వేసుకుంటూనే ఉంటావారా? పొలకెప్పుడు ముడేస్తావురా?
మీకేంద్రా పెళ్ళిలో మంచిగా ఉన్నారు, ముప్పై సంవత్సరాలు వచ్చి పెళ్లి కాదు ఉంటుంది చూడు, వానికేరుగా బాధ ఏందో.
ఏ ఫీలింగ్ కాదురా భయ్, జోక్గానే కానీ.
అంతే మామ జోగ్గానే ఉంటుంది. అవ్వ ఇంట్లో గదే కోసా పాలకచ్చినోడు అనవాటే అవ్వయ్య అనవాటే అట్లా బయటకన్నా పోయేస్తా. నీ అవ్వ ఎవడు చూసినా పెళ్ళి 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 అని సాగొడతారు. నీ అవ్వ ఈ పెళ్ళి నా సావుకొచ్చింది. అవ్వ తాత ఏం చేస్తానుగా.
ఇక తాతయ్యదా గీ బండి స్టార్ట్ అవుతలేదు. తాత గీ రెండు దెబ్బలు కొట్టిపోతుందా?
ఏ గదిందే ఉంది తాత, రెండు నిమిషాలకి సెల్లు పట్టుకొని స్టార్ట్ చేస్తా.
సరే చెయ్యి. స్టాండ్ స్టాండ్ పైకానవా?
అబ్బా తాత అయితేలే తాత, ముసత్తాంది, అబ్బో కాళ్ళ నొత్తానాయి.
అవుతలేదా? ఇక మెకానిక్ దగ్గర పోవుడేనా?
ఏ నాతో అయితలే తాత.
పెళ్ళి కాకముందే గిట్లా అంటావు తాత, పెళ్ళి అయినాక ఇక నువ్వేం కొడతావు దండిగే.
అగో తాత, ఇంకా పెళ్ళికి నువ్వు దీనికేం పొంతానే అసలు దానికి దీనికి ఏమన్నా సంబంధం ఉందా? దాని దానికే దీని దీనికే. నీ అవ్వ ప్రతి ఒక్కడు అదే అంటాడు. పిల్లలే అనుసులు కనుగుతాండి. ఇవాళ చేసుకుంటా ఏ రోజు చూసుకొని ముస్స రాకుండా నీ బండి కిక్కు కొడతా, నేను కిక్కు కొడతా. ఇక చూడు.
పెళ్ళి చేసుకున్నట్టే నువ్వు కిక్కు కొట్టినట్టే తీ.
తాత ఓ తాత, సార్ బండి రాదే.
లావిడి నీ బండి ఏమైందో?
నా బండి ఇంజన్ ఖరాబ్ అయింది తాత, అందుకే నీ బండి అడుగుతానా.
నీ ఇంజనే చక్కగా లేపా, నీ బండి ఇంజనే అక్కడికి.
ఓ గట్లంటే తాత, ఇత్తిత్తా అని లేకుండా లేదాను. నువ్వు నా ఇంజన్ గురించి మాట్లాడతాను, బండి ఇంజన్ గురించి మాట్లాడతా అంటే.
మాయలే కొంచెం పడుతుంది, నువ్వు అది ఇచ్చేటరా ఇస్తారా?
ఏమైనా పిల్లగా ఏమన్నా సంబంధాలు చూస్తారా? ఏమన్నా పిల్లలు ఖాయం చేసుకుంటారా?
ఎక్కడ తాత, ఏడేళ్ళు పెట్టిన బొగ్గే కాబట్టి ఎవరి ఇంటికి పోయినా నాకద్దు నాకద్దు అంటారు. ఏం చేయాలి ఇప్పుడు అసలు నాకు ఏం అర్థమవుతలేదు. ఈ పెళ్ళి ఒక గోస.
చిన్నదో పెద్దదో ఏదైనా ఒకరు చేస్తే ఇస్తారు. నువ్వు అట్టిగా గిట్ల తిరిగితే అవలగాడని ఎవడిస్తారా నీకు పిల్లను?
ఏ ఎక్కడ తాత, ఎవరిని చూసినా అద్దు అద్దు అంటారు. ఇక ఎక్కడనో కాడ చూసుకోవాలి ఇక.
సూదిరా దారం పెట్టత్తలకి దారం పెట్టి రావా పిల్ల? కా సూదిరా దారం పెట్టత్తలేదు పునుకుతానవు. ఎవడు పిల్లని ఎందుకు ఇత్తలేడో ఇప్పుడు నాకు అర్థమైంది.
అగో తాత, నువ్వు బండి ఇవ్వకున్నా, నువ్వు నాతో మాట్లాడకున్నా, ఇగో నీ బండి అద్దు, నీ సూది అద్దు, నీ కథ అద్దు. బండి కోసం వస్తే సూదుల ధర అంటాడు, పిల్ల గురించి అంటాడు. నీ బండి అది కథ అద్దు పో.
ఎడ్డి పోరానికి ఎవడు పిల్లలు ఇస్తాడో ఎవరు ఇస్తుందో.
అది చూడు అత్తానా ముప్పై ఏళ్ళ పిల్లాడు.
ఆఖరికి మీరు సుధా అంటారా రా. ఫస్ట్ ఏమైనా మాట్లాడేది ఉంటే బీర్లు తెచ్చుకొని మాట్లాడదాం. అరే నువ్వు బీర్లు చెప్పరా ఫస్ట్, నువ్వు బీర్లు చెప్పు. బీర్లు వచ్చినాయి, తాగుదాంపా, ఫస్ట్ తాగుదాంపా.
ఏంద్రా తాగుడేంది, ఆ కథ ఏంది? కానుభూతం పట్టిందా పిశాచి పట్టిందా, ఏం తాగుర్రా అది?
మీకేమేరకరా, మీకంటే పెళ్ళిళ్ళు అయినాయి, ముప్పై సంవత్సరాలు వచ్చింది. చిన్న ఫోరన్ కాంచెలు పెద్ద దాకా పెళ్ళి ఎప్పుడు పెళ్ళి ఎప్పుడు, కరెంట్ లేదా ఏం లేదు, పనికి రావంటారు. ఇజ్జత్ అనిపిస్తుంది నీ అవ్వ ఊళ్ళో తిరగాలంటే. అబ్బా అబ్బా అబ్బా, మీకేంద్రా మంచిగా పిల్లలతో మంచిగా హ్యాపీగా ఉన్నారు.
అరే నువ్వు బాధపడకురా, నాకు తెలిసిన కాడ ఒక పిల్లున్నది, కాకపోతే కొంచెం చిన్న ప్రాబ్లమ్ అంతే. కానీ పిల్లకేంది జబ్బరస్ ఉంటుంది.
మామ ఎవరు చెప్పు మామ, పెళ్ళి చేసుకొని నన్ను అన్నోన్ని ఒక్కొక్కని దాని పని చెప్తా, ఎవరు చెప్పవారా ప్లీజా, ఎక్కర్రా జాడ చెప్పురా.
అయితే నీకు ఇది చెప్పే సంబంధం కాదురా. ఏ నువ్వు పెళ్ళి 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 అని చిన్నోడు పెద్దోడు అంటానా అని చెప్తాను అంతే. ఏం లేదు, పెళ్ళి అయిందిరా, పెళ్ళి అయ్యి సంవత్సరంన్నర అవుతుంది అంతే. ఒక ఆరు నెలల పాప ఉన్నదిరా, బర్రెని కొంటే దుడ్డ ఫ్రీ వస్తుంది, ఏమంటావు?
ఏం మనుషులురా మీరు?
అరే కాదురా, ఈయనకి పిల్లే దొరుకుతుందో పక్క, ఏ ఇంటి ఎందుకు కడితేంది దీనికి అవసరం అరా? పిల్ల దొరికినప్పుడు వేసుకుంటేందిరా, మెదడు రాక్కొట్టున్నాడు చెప్పు నువ్వు.
అరే మనిషి, అరే నాకు ఇంకా పెళ్ళి కాలేరా.
అందుకే వస్తుంది ఫ్రీగా.
అరే ఏం మనుషులురా మీరు.
అరే స్టఫ్ అయిపోయింది, పోయి స్టఫ్ తేపో.
తేపోరా.
ఎంత తేవాలి? ముప్పై రూపాయలు తేపో.
ఇక్కడ సుధా ముప్పై నారా, ఇంకో పదం వాడచ్చు కారా. మీరేమో దోశ కాలేనారా? ఓడేమో పిల్లతాళ్ళ అంటారు, ఓడేమో బర్రె అంటాడు, ఓడేమో ముప్పై రూపాయలు ఏమంటాడు, అన్నీ నాకు సంబంధించి. పోతాను పో.